2009 ఎలక్షన్కి ముందు మా ఊరు పోయినప్పుడు ఇందాక మిత్రుడు గుర్తు చేశారు మా రోజు విననని. చాలామంది వస్తుంటారు మా ఇంటికి ఫ్రెండ్స్ నేను వెళ్ళినప్పుడు. మా రోజు వినన్న బ్యాచ్ ఆయనతో పనిచేసిన వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నప్పుడు, అన్న నువ్వు జయమందిర సినిమా చాలా చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయినావు, ఈ జిల్లాలో చూడన్నా రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ఒక్కడన్నా బీసీ లేదు, పాపం 3 కాన్స్టిట్యున్సీలు ఎస్సీ ఎస్టీలే ఉన్నాయి, అవి తప్ప మిగతా అంతా కూడా ఒకే కులం ఉంది, ఏదైనా చెయ్యన్నా అన్నారు. ఇప్పుడు సినిమా ఏం తీయలేము రా నాయన, మనము తీసిన సినిమాకే దాని రిజల్ట్స్ కనపడుతున్నాయి, నాకు తీసిన సినిమాకి సంబంధించిన రిజల్ట్స్ కనపడుతున్నాయి, సరే ఆలోచిద్దాంలే అనుకున్నాం. అనుకున్న తర్వాత అది మెదడులో తిరుగుతూ ఉంది, ఏదో చేయాలి, ఎందుకు ఊరుకోవాలి, ఏమో మనం కూడా చేయకపోతే ఎట్లా అని ఏదో తొలుస్తూ ఉంది. ఆ సమయంలో సౌదా అని నా మిత్రుడు బర్బరీకుడు అని ఒక జానపద గాథను తయారు చేశాడు, రాశాడు. ఆయన ఆయన భార్య కలిసి. అతను పద్మశాలి, ఆయన భార్య యాదవ కులంలో పుట్టిన ఒక అమ్మాయి. టైం లేదు, సమయం ఉంది మిత్రమా, ఇక్కడ చెప్పడానికే వచ్చిన నేను, ఇక్కడ నేను చెప్పడానికే వచ్చిన, ఎందుకంటే ఇది చెప్పకపోతే తప్పు చేస్తాను అవుతుంది కాబట్టి చెప్పడానికి వచ్చిన. అయితే ఆ బర్బరీకుడు అనే కథ నేను గద్దరన్న అందరం కలిసి చదివిను, దాన్ని నాటకంగా రవీంద్ర భారతిలో వేయటం జరిగింది. అది మూలంగా తీసుకొని సమకాలిక రాజకీయాల్ని దాంట్లో జోడించి బర్బరీకుడు అనే కథ ఒక నాటక సినిమా తీసే సమయం లేదు కాబట్టి ఒక నాటక రూపంలో ప్రదర్శించాలని డిసైడ్ అయిపోయినా. గద్దరన్నతో మాట్లాడినా, అన్న ఇట్లా అనుకుంటానంటే చాలా బాగుంటుందిరా, దాన్ని కొంచెం రీఫ్రెష్ చేసి కొంచెం మీ నల్గొండ జిల్లాకు సంబంధించినట్టుగా దాంట్లో ఏర్చి కూర్చోయమన్నారు. అది 4 సెంటర్లలో వేయడానికి డిసైడ్ అయిపోయి.